యజ్ఞమూర్తి గారు, Kalki పార్ట్ 1 అనేది దుమ్ము రేపుతూ దూసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అసలు Kalki పార్ట్ 2 ఎప్పుడు రాబోతోంది, ఎలా ఉండబోతోంది అనేది అందరికీ ఒక ఉత్కంఠగా అయితే మారింది.
అవును.
ఆసక్తిగా అందరూ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనేటువంటి ఆతృత కూడా చాలామందిలో పెరిగింది.
అవును.
దీని గురించి అసలు అప్డేట్ ఏదైనా ఉందా?
మనకి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం సో అది Kalki 2 రావడానికి బహుశా ఇది 2024 కాబట్టి 2027లో Kalki 2 అనేది మన ముందుకి వస్తుందన్నట్టు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. అంటే ఇంకా దానికి సంబంధించినటువంటి పనులు ఇంకా జరగాల్సి ఉన్నాయి. అవి కరెక్ట్గా షెడ్యూల్ ప్రకారం వాళ్ళు అనుకున్నట్టు జరిగి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సినిమా కూడా పోస్ట్ ప్రొడక్షన్ చాలా టైం తీసుకున్నారు. సో మోర్ దాన్ ఇయర్ తీసుకున్నారు. సో ఎందుకు మనకు తెలుసు, సినిమా చూసిన తర్వాత మనకు తెలుస్తూనే ఉంది కదా.
అవును.
సో ఆ లోకాల్ని సృష్టించడం, ఆ సెట్టింగ్స్ కానివ్వండి, అలాగే ఆ గ్రాఫిక్ వర్క్ కానివ్వండి, ఆ ఆయుధాలు కానివ్వండి, ఆ వాహనాలు కానివ్వండి, ఇది వీటికి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇదంతా కూడా. అయినప్పటికీ కూడా ఈ Kalki అనేది ఎంతటి సంచలనం కలిగించింది సినిమా రిలీజ్ తర్వాత అనేది కూడా మనం చూసాం మనం. సో సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అని అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేసేటట్లుగా ఈ సినిమా ఉంది. సో నేను అనుకోవటం మరీ ఎక్కువ టైం తీసుకోరు. సో 2027లోనే రావటానికి చాలా స్కోప్ ఉందని నేను అనుకుంటున్నాను. పైగా that producer Ashwini Dutt గారు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. సో సెకండ్ పార్ట్లో మీకు అర్జునుడి క్యారెక్టర్ కాస్త ఎక్కువ కనిపిస్తుంది మీకు అని. సో
అంటే విజయ్ దేవరకొండ గారి పాత్ర సెకండ్ పార్ట్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటారు.
అవును అవును. అంటే ఆ మహాభారతానికి సంబంధించి ఏదైతే మొదటి భాగంలో మనకు చూపించారో అసలు Kalki ఎవరు, ఏంటి, సో అశ్వత్థామ ఎవరు, అలాగే భైరవ పాత్ర ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా మనకు చూపించారు. సో ఇక్కడ ఒక చర్చ ఒకటి నడుస్తూ ఉంది. ఆ సినిమాలో మనం చూస్తే అర్జునుడి కంటే కర్ణుడు చాలా మరింత శక్తివంతుడు, మరింత గొప్పవాడు అన్నట్లుగా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఇది కొంతమందికి ఆక్షేపణ, చాలామంది ఆక్షేపణ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అర్జునుడే కథానాయకుడు కురుక్షేత్ర మహాసంగ్రామానికి, అట్లాంటిది కర్ణుడిని ఎక్కువ చేసి చూపిస్తున్నారు అని.
ఎందుకు సార్ అసలు మన పురాణాల్లో కూడా అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మల వారు అసలు అంటే కర్ణుని యొక్క గొప్పతనం గురించి చెప్పేది కూడా కొన్ని కొన్ని వాటిల్లో ఉంది కదా క్లుప్తంగా.
అవును, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనకు అందరూ తెలుసు కర్ణుడు వచ్చేసి సూర్యపుత్రుడు. ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా కృష్ణుడు అర్జునుడు కూడా నరనారాయణులు అంటారు. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం కూడా చాలా గొప్పది, కృష్ణుడు అర్జునుడు. అలాగే అర్జునుడికి సంబంధించి అర్జునుడు అన్ని రకాల అస్త్ర విద్యల్లో అపారమైనటువంటి నైపుణ్యం కలిగిన వాడు.
కర్ణుడు వచ్చేంత వరకు కూడా విలువిద్యలో ఆయన కొట్టేవాడే లేడు. వేరాజ్ కర్ణుడు వచ్చిన తర్వాతే అర్జునుడికి కూడా తనకు సరైనటువంటి ప్రత్యర్థి ఒకడు లభించాడు అనే అభిప్రాయం కూడా కలిగింది. పైగా ఏంటంటే కర్ణుడికి పుట్టుకతోనే కవచ కుండలాలు ఉన్నాయి.
అవును.
ఆ కవచ కుండలాలు ఉన్నంత కాలము కర్ణుడిని ఎవరూ కూడా జయించలేరు అని చెప్పేసి మనకు అందులోనే ఉంది. సో దానికోసం ఆ కవచ కుండలాలు తొలగించిన తర్వాతనే ఆ కర్ణుడిని వాళ్ళు ఏదైనా చేయగలిగారు కురుక్షేత్ర సంగ్రామంలో. సో ఆ రకంగా చూసుకుంటే కర్ణుడు ఒకంత ఎక్కువగా శక్తి సంపన్నుడు అనే అభిప్రాయం కలిగే అవకాశం ఉంది. సో మనకి దానవీర శూరకర్ణలో కర్ణుడు, ఆ కర్ణుడు గొప్పతనం, కర్ణుడు ఎంత పరాక్రమవంతుడు, ఇవన్నీ కూడా మనకి ఆ సినిమాలో చూపించడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేశారంటే Kalki ఏదైతే ఉన్నాడో Kalki అవతారం, ఆ Kalki అవతారాన్ని ఈ భూమి మీద రావటానికి తోడ్పడే వ్యక్తులుగా మనకి ఇక్కడ అశ్వత్థామ, అలాగే కర్ణుడి రూపమైనటువంటి భైరవ, సో ఈ రెండు పాత్రల్ని ఇక్కడ ప్రవేశపెట్టారు. సో అశ్వత్థామ వరకు ఒకటే.
అంటే అసలు Kalki పార్ట్ 2లో కూడా కమల్ హాసన్ గారి పాత్ర చాలా పెద్దగా ఉండబోతుంది అన్నట్లుగా కూడా తెలుస్తోంది.
అవును, ఎస్. సో అది 100% కరెక్ట్. అసలు కలి అంటే సుప్రీం యాస్కిన్ అని ఏ క్యారెక్టర్ ఏదైతే చేశాడు తను, అంటే మొత్తం కలిపురుషుడు.
కలిపురుషుడు.
సో తన ప్రపంచానంతా తన పాదాక్రాంతం చేసుకోవటానికి అది కూడా మీకు ఇక్కడ ఈ క్లైమాక్స్లో చూపించారు. ఒక చిన్న ఆ డ్రాపుల శరం డ్రాప్ అనేది తోటి అతను ఎంత యవ్వనవంతుడిగా మారిపోవటం అనేది, బాగా ముదుసలుగా ఉండే అతను చర్మం ముడతలు పడిపోయి ఒక వికృత రూపంలాగా కనిపించే అతను సుప్రీం యాస్కిన్ ఒక డ్రాప్ తోటే నవోన్మేషణమైనటువంటి శరీరాకృతి పొందడం మనం చూసాం. మనం కండలు తిరిగిన దేహం వచ్చేస్తుంది ఇట్లా. సో ఇప్పుడు అసలు అయినటువంటి మనం కమల్ హాసన్ నటనని ఈ సెకండ్ పార్ట్లో మనం చూడబోతున్నాము. దట్టు ఇక్కడ కూడా మనకి వేరే ఏదైతే చెప్పే మహాభారతంలో అర్జునుడు కర్ణుడికి సంబంధించినటువంటి ఎపిసోడ్ కూడా ఈ సెకండ్ పార్ట్లో మరింత ఎక్కువగా ఉండబోతుంది అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
సో ఖచ్చితంగా ఇది మరింత ఇంట్రెస్టింగ్, ఎందుకంటే ఇప్పుడు పాత్రల పరిచయం మాత్రమే జరిగింది మొదటి దాంట్లో. సెకండ్ దాంట్లో వచ్చేటప్పటికి ఆ పాత్రల మధ్య యొక్క క్లాష్ మనకు కనిపించబోతుంది. అంటే కలిపురుషుడు సుప్రీం యాస్కిన్కి అశ్వత్థామ భైరవ పాత్రలకి మధ్య పోరాటాన్ని మనం చూడబోతూ ఉన్నాం.
Kalki పార్ట్ 1కి దగ్గర దగ్గరగా 600 కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి నేపథ్యంలో పార్ట్ 2కి ఎంత బడ్జెట్ పెట్టబోతున్నారు అంటే ఏం చెప్తారు?
సో ఇది నేను అనుకోవటం పార్ట్ 2కి మరింత ఎక్కువగా, కనీసం ఇదైతే పార్ట్ 1కి ఎంత పెట్టారో దానికి సమానంగానన్నా పెట్టాలి, ఇంకా ఎక్కువగానే కూడా అవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో సెకండ్ పార్ట్లో మరింత యాక్షన్ పార్ట్ ఎక్కువ ఉండబోతుంది. సో కాకపోతే ఏమైందంటే ఇప్పుడు ఈ సినిమాలో మనకంతా కూడా అల్ట్రా మోడర్న్ అంటే 2898 లోకం చూపించారు. Kalki పురాణం అని ఏదైతే ఉందో అందులో ఎంత కూడా ఎలా ఉంటుందంటే గుర్రాలు, వాళ్ళ పోరాటాలు అన్నీ కూడా సైనికులు, రాజులు, సైనికులు ఆ టైప్లో ఒక జానపదం టైప్లోనే అందులో వర్ణన అంతా ఉంటుంది. దేవతలు వీళ్ళంతా వస్తారు. సో Kalki పురాణంలో Kalki అవతారాన్ని చాలించడం ఎప్పుడు చాలిస్తాడు ఏంటనేది కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ సెకండ్ పార్ట్లో ఎంతవరకు తీసుకుంటాడో మనకు వాళ్ళు చూపిస్తారు అనేది మనం చూడాలి. సో ఇది ఎంత, ఎందుకంటే ఇది ఒక యూనివర్స్గా చేయబోతున్నాడు కదా.
అవును.
సో నేను అనుకోవడం ఏంటంటే Kalki అనేది ఇక్కడ పుట్టుక మనకి
అంటే Kalki పార్ట్ 1 కోసం యూజ్ చేసినటువంటి సెట్స్ కానీ ఆ వెహికల్స్ కానీ ఆల్రెడీ దానికి బడ్జెట్ కేటాయించి ఆల్రెడీ యూజ్ చేసినటువంటి నేపథ్యంలో సెకండ్ పార్ట్కి కూడా అంత ఖర్చు అయ్యే అవకాశం ఉందంటారు?
అవును, శంభల గ్రామం ఉంటుందిగా, శంభల అనే ఏరియా ఉంటుంది కదా.
అవును.
సో ఈ సినిమాలో శంభల అలాగే ఉంటుంది. సో Kalki అక్కడే పుడతాడు కదా మనకి.
అవును.
సో కాబట్టి ఆ Kalki పుట్టుక నుంచి అతను ఎదిగే క్రమం వరకు, సో దానికి తగ్గట్టుగా అశ్వత్థామ, భైరవ వీళ్ళ పాత్రలు, అలాగే సుమతి పాత్ర. సో సుమతి పాత్రకి భైరవ పాత్రకి ఏమిటి లింకు, ఇవన్నీ కూడా మనం ఈ సినిమాలో చూడబోతున్నాం. కాకపోతే విష్ణుయశుడు అని ఏ పాత్ర అయితే ఒకటి ఉందో Kalkiకి తండ్రి పాత్ర, ఆ పాత్ర ఈ సినిమాలో మనకి మొదటి భాగంలో కనిపించలేదు. సో మరి అది మరి సెకండ్ పార్ట్లో ఏమైనా అదేమైనా వస్తుందా ఏంటి, ఎందుకు దాన్ని హైడ్ చేశారు, ఇలా ఎందుకు ఒక కృత్రిమ గర్భధారణతోటి ఆమె Kalkiని కనబోతుందని మనకు చూపించాడు దర్శకుడు, వీటికి ఏమన్నా సరే ఆ సెకండ్ పార్ట్లో ఏమన్నా ఆన్సర్స్ దొరుకుతాయేమో అనేది చూడాలి, వేచి చూడాల్సింది మనం.